ప్రవీణ్ పగడాల గురి గారి గురించి ఒక సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు వైరల్ అవుతుంది సార్. అంటే అంద- అందులో ఆయన ఒక మద్యం షాప్ లో మద్యం ఆ, తీసుకుంటున్నట్టుగా అది ఒకటి వైరల్ అవుతుంది. మరి నిజంగా అందులో ఉంది ప్రవీణ్ పగడాల కాదు అని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్నారు క్రిస్టియన్ సంఘాలు, లేదు ఆయనే అని చెప్పేసి ఇంకొ- ఇంకొంతమంది మాట్లాడుతున్నారు. మరి నిజంగా ప- ప్రవీణ్ పగడాల ఆ వైన్ షాప్ లోకి వెళ్ళి వైన్ తీసుకున్నారా లేదా? అండ్ నిన్న మొత్తం దాదాపు మూడు వందల సీసీ కెమెరాలు పరిశీలించారని కూడా చెప్తున్నారు. సో ఆ సీసీ కెమెరాల్లో ఏముంది? మరి ప్రవీణ్ పగడాల గారి విషయంలో అంటే ఇప్పటి వరకు జరిగిందని చూస్తే ఏం జరిగిందని అనుకోవచ్చు సార్?
ఇప్పటి వరకు మనకి లేటెస్ట్గా వస్తున్న విజువల్స్, ముఖ్యంగా సీసీటీవీ ఫుటేజీలు కావచ్చు, ఫోటోలు కావచ్చు, ఈ రెండు రకాల విజువల్స్, కొంతమంది వాంగ్మూలాలు కూడా పోలీసులు కలెక్ట్ చేశారు.
ఉమ్,
ఈ వాంగ్మూలాలు వీటన్నిటిని బట్టి ప్రవీణ్ పగడాలది యాక్సిడెంటే అనేది ఇప్పుడు పోలీసులు తేల్చేశారు. కాకపోతే అది ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. సో ఇప్పుడు పోలీసులు దీన్ని యాక్సిడెంట్ అని ఎలా తేల్చారు? ఆ ప్రవీణ్ పగడాల దారి పొడవునా మందు తాగుతూ రెండు సార్లు ఆల్రెడీ కింద పడి పోలీసులకు దొరికి మళ్ళీ వెళ్ళాడు అనేది ఇప్పుడు తెలుస్తుంది. వాళ్ళు ఏమి చెప్పారు? ఆ మూడు వందల సీసీ కెమెరాల్లో ప్రధానంగా ఏముంది అనేది మనం చూద్దాం.
ఉమ్,
మనకు already Eluru I G Ashok Kumar and Narasimha Kishore S P, Thurpu Godavari జిల్లా ఎస్పీ, వీళ్ళిద్దరూ ప్రెస్ మీట్లో మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన దాని ప్రకారం ఆ రోజు ఏం మాట్లాడారంటే, ఇరవై నాలుగో తేదీ పదకొండు గంటలకు ఉదయం హైదరాబాద్లో ఇంటి నుంచి ఇతను బయలుదేరాడు. సో ఆ తర్వాత విజయవాడ దగ్గర నాలుగు గంటలు మిస్ అయ్యాడు. దాని తర్వాత మనకి కొవ్వూరు దగ్గర పదకొండు గంటల ముప్పై ముప్పై ఒక్క నిమిషానికి అక్కడ కనిపించాడు. దాని తర్వాత కొంతమూరు దగ్గర చనిపోయిన స్పాట్కి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకి అక్కడ చేరుకున్నాడు అనేది ఇప్పటి వరకు చెప్తున్న కథనం. ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఈ నాలుగు గంటలు మిస్ మిస్ అవడంలో ఏం జరిగింది అనేది మేము విచారిస్తున్నాం అని చెప్పారు. దానికి సంబంధించి ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు చూసుకుంటే ఈయన జర్నీ మొత్తం మొత్తాన్ని కూడా ట్రాక్ చేయగలిగారు పోలీసులు. ఆ ట్రాకింగ్ కూడా వాళ్ళేదో చెప్తున్నట్టు కాకుండా క్లీన్గా సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, వాంగ్మూలాలు ఉన్నాయన్నమాట. ఈ మూడు రకాల సోర్సెస్ని ఉపయోగించి పో పోలీసులు ఒక నెరేటివ్ని బిల్డ్ చేసినట్టుగా కనబడుతుంది. దీని ఇంకా టాక్సికాలజీ రిపోర్టు, అంటే ఆ అబ్బాయి కడుపులో మద్యం ఉన్నట్టుగా టాక్సికాలజీ రిపోర్టు వస్తే కానీ తెలియదు అనమాట. ఇప్పుడు ఏంటంటే పాక్షికమైన పో పోస్ట్ మార్టం రిపోర్ట్ మాత్రం వచ్చింది. ప్యాథాలజీ రిపోర్ట్ రావాలి, టాక్సికాలజీ రావాలి, తర్వాత ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లో నుంచి రిపోర్ట్ రావాలి. ఇవన్నీ వస్తే ఇంకా సమగ్రంగా ఏం జరిగిందని పోలీసులు చెప్పగలుగుతారు. ఈ నిన్న సంచలనం సృష్టించిన వీడియోలు లేకపోతే ఇతని జర్నీ ఏముందని చూస్తే మొత్తం మూడు వందల సీసీటీవీ ఫుటేజీలను ఇప్పటి వరకు పోలీసులు పరిశీలించారు. అందులో ఈయన పదకొండు గంటలకు బయలుదేరింది వాస్తవమే. అక్కడి నుంచి ఆయన మధ్యాహ్నం వరకు కోదాడ చేరుకున్నాడు. కోదాడలో ఒక ఆరు వందల యాభై రూపాయలు పెట్టి మద్యం ఆయన కొన్నట్టుగా చెప్తున్నారు. దాని తర్వాత ఆయన కొంచెం కంచికచర్ల పరిటాల దగ్గర మధ్యలో బైక్ ఆపి మద్యం తాగి మళ్ళీ బయలుదేరినట్టుగా చెప్తున్నారు. అక్కడ ఆ తర్వాత ఈయన గొల్లపూడి దగ్గర పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయించుకున్నాడు. దాదాపు ఎనిమిది లీటర్ల పెట్రోల్ పోయించుకున్నాడు అని చెప్తున్నారు. అక్కడ ఉన్న పెట్రోల్ బంకు విజువల్స్ కూడా వచ్చాయి. దాని తర్వాత అక్కడ పెట్రోల్ పోస్తున్న ఇతనికి ఈ బైక్కి ఎవరైతే పెట్రోల్ పోసారో వాళ్ళని పోలీసులు విచారించారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అప్పటికే అతను కొంత తూగుతున్నట్టుగా ఉంది, మాటలు సరిగా రావట్లేదు అనేది వాళ్ళు చెప్పిన వాంగ్మూలం. దాని తర్వాత ఇతను Durgagudi flyover, Rajiv Gandhi park, Nehru bus stand, Benz circle దగ్గర సెకండ్ ఫ్లైఓవర్ ఎక్కి అక్కడ నుంచి మహానాడు జంక్షన్ దగ్గరికి వెళ్ళాడు. మా అక్కడ ఒకసారి అంతకు ముందే ఆ గొల్లపూడి దగ్గర ఒకసారి పడ్డాడు. దాని తర్వాత గాయాలైనాయి, అక్కడే లైట్ కూడా పగిలినట్టుగా చెప్తున్నారు. దాని తర్వాత ఆయన కాసేపు మిస్ అయ్యాడని చెప్తున్నారు. ఏది ఈ బెన్ మన మహానాడు కూడల నుంచి రామవరప్పాడు మధ్యలో కాసేపు మిస్ అయ్యాడు, అక్కడ నుంచి విజువల్స్ లేవు. దాని తర్వాత మళ్ళీ కనిపించింది ఎక్కడంటే వోక్స్ వ్యాగన్ షోరూము ఆపోజిట్లో నేషనల్ హైవే దగ్గర ఐదున్నర గంటలకి అక్కడ బుల్లెట్ మళ్ళీ ఒకసారి యాక్సిడెంట్ అయింది. పడిపోయాడు కింద ఇతను, పడిపోయి చేతులకు కూడా గాయాలైనాయి. దాని తర్వాత అక్కడ ఆటో డ్రైవర్లు వాళ్ళు కొన్ని చూసి దగ్గర ఉన్న ట్రాఫిక్ ఎస్ఐకి చెప్పారు. ఎస్ఐ వచ్చాడు. వచ్చి తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్తో ఇతనికి నీళ్లు తాగించాడు. అందుకని మనకు ఆ ఫోటోలో కూడా కింద నీళ్లు పడి ఉన్నాయి. అతను ఇలా తలంచుకుని ఉన్నాడు. అంటే అతనికి బాగా నిర్ టైర్డ్ అయిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. దాని తర్వాత ఎస్ఐ కొద్దిగా కౌన్సిలింగ్ ఇచ్చాడు, ఇలా మీరు తాగి డ్రైవ్ చేయకూడదండి అది ఇది అని చెప్పాడు. దాంతో అక్కడ పక్కన గడ్డి బూత్ ఉంది, బూత్ వెనక గడ్డి కొద్దిగా ఉంటే దాన్ని అక్కడ పడుకున్నాడు. దాదాపు ఐదు నలభై నుంచి ఎనిమిది ఇరవై వరకు, రాత్రి ఎనిమిది ఇరవై వరకు అక్కడ నిద్రపోయాడు. దాని తర్వాత లేచాడు. ఈ లోపల ఇంకొక ఎస్ఐ వచ్చి పాత ఎస్ఐ అతనికి చెప్పాడు, ఇలాగా పడిపోయాడు ఇతను ఇంతకు ముందు అని. అతను వచ్చి మీరు ఇప్పుడు ఓకేనా, డ్రైవింగ్కి మీకు బాగానే ఉందా అది ఇది అని చెప్పి టీ టీ తాగించి అక్కడి నుంచి పంపించాడు. అక్కడి నుంచి ఇతను మళ్ళీ బయలుదేరాడు బైక్లో. అలా అరౌండ్ ఎయిట్ ఫార్టీ సెవెన్కి అలాగా ఏలూరు వైపు బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత ఏలూరు తర్వాత మళ్ళీ టానిక్ వైన్స్లో మూడు వందల యాభై రూపాయలు పెట్టి మళ్ళీ అక్కడ కొన్నాడు అనమాట. మనకి ఆ విజువల్ కూడా బయట వచ్చింది. బకార్డి రమ్ము, వైట్ రమ్ము కొన్నాడు. వైట్ రమ్ము అయితే స్మెల్ రాదని అతను ఇంతకు ముందు కూడా జర్నీస్లో ఇలాంటిదే వాడుతున్నట్టుగా చెప్తున్నారు. సో వైట్ రమ్ అక్కడ తాగినట్టుగా చెప్తున్నారు. సో ఇక్కడ వరకు మనకి ఏలూరు దాటే వరకు కూడా ఇప్పుడు కంప్లీట్గా పిక్చర్ వచ్చింది. అంటే ఇతను రెండు సార్లు కింద పడ్డాడు, రెండు సార్లు మద్యం తీసుకున్నాడు, రెండు సార్లు తీసుకుని పోతున్నాడు. ఇక్కడ మద్యం తాగడం నేరం కాదు, కానీ బైక్ డ్రైవ్ చేస్తూ నైట్ టైంలో మద్యం తాగడం ఖచ్చితంగా నేరమే. రెండవది, హెడ్ లైట్ని రిపేర్ చేసుకునే పరిస్థితిలో కూడా అతను లేడు, అలాగే వెళ్ళిపోయాడు. ఎస్ఐ సూచించాడు కూడా, మీరు హెడ్ లైట్ రిపేర్ చేసుకోండి, కొద్దిగా రిలాక్స్ అయినాక వెళ్ళండి, మీరు మద్యం తాగి చేయకూడదని కౌన్సిలింగ్ కూడా ఇచ్చాడని చెప్తున్నారు. ఆ ఎస్ఐతో కూడా మాట్లాడారు పోలీసులు, ఇస్తున్నారు. సో అట్లాగే మనకి ఆ వైన్ షాప్ లో కూడా కనబడితే పది గంటల పది నిమిషాల ముప్పై రెండు సెకండ్ల దగ్గర ఓపెన్ అయితే ఆ పది గంటల పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్లకి అతను మళ్ళీ వెళ్ళిపోయాడు అనమాట. అంటే అతను పేటిఎం ద్వారా పే చేశాడు. ఆ వివరాలంతా కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. సో ఇప్పుడు ఇది పోలీసులు చెప్తున్నది. దీనికి రకరకాల స్పందనలు వస్తున్నాయి. దీనికి ఎక్కువ మంది పాస్టర్ ప్రవీణ్ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే దళిత మేధావులు కావచ్చు, వీళ్ళు చెప్తున్నది ఏమంటే అతను పాస్టర్ ప్రవీణ్ కాదు, అసలు ఆ ఫోటోలో ఉన్నది ఆ అతను ఆల్రెడీ చంపేశారు, అక్కడ విజయవాడ దగ్గర పట్టుకొని చంపేశారు. చంపేసి ఒక అతనికి అదే గెటప్ ఇచ్చి ఆ ఈ మందు కొనేట్టుగా చేసి ఈ కథనాన్ని వీళ్ళు ప్లాన్ చేసి పోలీసులు ఆ ఇతను మద్యం తాగి రెండు సార్లు పడిపోయి మళ్ళీ అక్కడ పోయి పడిపోయి చనిపోయాడు అనే కథనాన్ని వీళ్ళు ప్లాన్ చేసుకుని దానికి తగినట్టుగా ఆ ముందే ప్లానింగ్ అంతా ఇదంతా ఆ అనేది వీళ్ళ వర్షన్ ఒకటి. రెండో వర్షన్ ఏంటంటే అసలు ఆ ఈ పోలీ అక్కడ మద్యమే ఇతను తీసుకోలేదు, ఇదంతా కూడా ఫేక్ వీడియోస్, ఇతను కొట్టిన వాళ్ళే వీడియో తీశారు, ఆ ఫోటోలు తీశారు, ఇదంతా కూడా కా ప్లాన్ ప్రకారం ముందస్తు ప్లాన్ ప్రకారం జరిగింది, దీంట్లో పోలీసులు కూడా కుమ్మక్కయ్యారనేది ఒక వార్త. అయితే ఇదంతా కూడా ఏది దేనికి కూడా ఆధారాలు లేవు. పోలీసులు చెప్పిన దానికి ఆధారాలు ఉన్నాయి, కానీ పోలీసులను కౌంటర్ చేసే వాళ్ళ దగ్గర ఏది ఆధారాలు లేవు. ఇతను మద్యం కొనింది వాస్తవం అనేది అర్థమవుతుంది, ఫోటోలు చూసినా కానీ లేకపోతే ఎస్ఐని చూసినా కానీ. ఇది యాక్సిడెంట్గా మాత్రమే మనకి ఇప్పటి వరకు కనిపిస్తుంది. ఎందుకంటే హత్య అంటే ఈ విజువల్స్లో ఎక్కడైనా కనబడాలి. ఓన్లీ కొంత మాత్రమే అతను మధ్యలో సీసీటీవీలో కనిపించలేదు, మిగతా అంతా సీసీటీవీలు మూడు వందల సీసీటీవీలు ఎస్టాబ్లిష్ చేశారు. కాబట్టి ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు నిరూపించాలి, నిరూపించకుండా ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు.
ఇదంతా కూడా ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. ఇది హత్య అని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఇది యాక్సిడెంట్ అని చెప్పడానికి వీళ్ళ దగ్గర పోలీసుల దగ్గర కంప్లీట్గా సోర్సెస్ ఉన్నాయి. కానీ మన కాన్స్పిరసీ థియరీస్లు ఏమైనా మాట్లాడచ్చు, లాజికల్ ఎన్నైనా చెప్పచ్చు. అతను కాదు కొట్టి అతను తీసుకొచ్చారని చెప్పచ్చు, లేదు అతనే అతన్ని కొట్టి కావాలనే మందు అతని దగ్గరే మందు కొనిపించారు, అతని దగ్గరే డబ్బులు చెల్లింపజేశారు అనేది కూడా ఒక వెర్షన్ అనమాట. ఈ వెర్షన్లకి వీళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు.
ఓకే.
ఇది ఓన్లీ ఏంటంటే కాన్స్పిరసీ థియరీ. ఆల్రెడీ హర్షకుమార్కి నోటీసులు వచ్చాయి హత్య అని చెప్పడాన్ని చెప్పిన దానికి. సో ఇది హత్య అని చెప్పడానికి ఆధారాలు లేకుండా హత్య అని చెప్పడం ద్వారా ఏమవుతుందంటే ఒక గందరగోళాన్ని సృష్టించడం ఒకటి, రెండవది హిందూ ఫండమెంటలిస్టులు చంపేశారని చెప్పడం, ఇవన్నీ జరుగుతుంది. ఆరోపణలకి ఆధారాలు కనిపించలేదు. ఓన్లీ ఒకే ఒక ఆధారం ఏంటంటే వన్ మంత్ ముందు అతనికి బెదిరింపు కాల్స్ వచ్చాయని అతనే పోస్ట్ పెట్టాడని. అతని పోస్ట్లో కూడా వేగ్గా ఉంది, నన్ను చంపేస్తారా అంటున్నాడు అనేది అంటున్నాడు, కానీ ఎవరని చెప్పలేదు. నిజానికి మనందరికీ కూడా, నాతో సహా మనందరికీ ఛానల్స్ కూడా ఎవరో ఒకరు నేను చంపేస్తామని బెదిరిస్తూ కామెంట్లు పెడుతుంటారు. ఇవాళ అదేముంది, కామెంట్లు పెట్టడం పెద్ద విషయం కాదు. నిన్ను చంపేస్తాము, నీ సంగతి తేలుస్తాము, నువ్వు నాతో నా చేతికి దొరికితే నువ్వు అయిపోతావు, ఇలాగ మాట్లాడేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. అంత మాత్రాన ఒక యాక్సిడెంట్ జరిగి చనిపోయినప్పుడు చంపేశారని చెప్పడానికి మనకి దగ్గర ఆధారాలు ఉండాలి. సో ఇది మోస్ట్లీ కాన్స్పిరసీ థియరీలనే అర్థమవుతుంది. కానీ చాలామంది మాత్రం ఇతన్ని చంపేశారు, ఈ వీడియోల్ని ఫోటోల్ని మేము నమ్మము, ఇదంతా పోలీసుల మ్యానిపులేషను అనేది అంటున్నారు. అలాంటి అన్నప్పుడు వాళ్ళు ఒక బృందంగా ఏర్పడి వాళ్ళు ఎంక్వైరీ చేయొచ్చు, వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్లు అన్ని పోలీసులు ఇస్తారు, ఆ సీసీటీవీ ఫుటేజ్ల అథెంటిసిటీని వాళ్ళు ఇండిపెండెంట్గా పరిశీలించవచ్చు. ఇది ఎవరు చేయట్లేదు. వీళ్ళు ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ ఏర్పడి ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నారు. ఒకప్పుడైతే పౌర హక్కుల సంఘం వాళ్ళు, నేను కూడా ఐదేళ్ళు పనిచేశాను, అప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు ఫ్యాక్ట్ ఫైండింగ్ వెళ్ళి మొత్తం దాన్ని విచారించి ఒక ట్రూత్ని వెలుగు తీసి పోలీసులది ఎలా తప్పో వివరంగా వివరించేవాళ్ళం. కానీ ఇవాళ ఏమైంది, సోషల్ మీడియా వచ్చి పోస్ట్ పెట్టేసి సైలెంట్గా ఉండడం, ఏమి దాంట్లో ఏముంది, ఎవడైనా పెట్టచ్చు. వీళ్ళు రిస్క్ తీసుకొని వీళ్ళు ఫామ్ అవ్వాలి, ఒక team fact finding team form అవ్వండి, ఫామ్ అయ్యి తను మొత్తం రూట్ని పరిశీలించండి, మొత్తం ఎవరెవరైతే పోలీసులు వాళ్ళంతా ఎంక్వైరీ చేయండి. అది ఎందుకు చేయరు ఎవరు అంటే ఇది ఈజీ కదా, పోస్టులు పెట్టడం ఈజీగా కనిపిస్తుంది, కుట్ర థియరీల్ని ప్రచారం చేయడం ఈజీ, యాక్షన్లోకి దిగడం కష్టం. సో అందుకని నా సజెషన్ ఏంటంటే ఒకవేళ డౌట్ ఉంటే ఫ్యాక్ట్ ఫైండింగ్ టీమ్గా ఏర్పడి ఒక బృందం, దాంట్లో ఎక్స్ పోలీసులు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు, లాయర్లను తీసుకోవచ్చు, క్రైమ్ జర్నలిస్టులను పెట్టుకోవచ్చు. అంటే క్రైమ్ని ఎలా స్టడీ చేయాలో ఇన్వెస్టిగేట్ చేయాలో తెలిసిన వాళ్ళు హెల్ప్ తీసుకొని దీన్ని కానీ స్టడీ చేస్తే ఆల్టర్నేటివ్గా అప్పుడు ఇది హత్య అని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే దాన్ని చెప్పచ్చు. మన ఆయన కూడా.